Mummy.
అగో పెద్ద బంగారం ఇప్పుడే వచ్చినవారా?
ఆ మమ్మీ, సంక్రాంతి హాలిడేస్ 5 డేస్ ఇచ్చిండ్రు.
సంక్రాంతి హాలిడేస్ హైదరాబాద్ వచ్చినాయారా?
5 డేస్ ఇంకెంజాయ్ చేసుడే.
సరే సరే దా లోపలికి రా.
ఆ మమ్మీ వస్తున్నా.
అగో చెల్లె, హాస్టల్కి వెళ్ళి ఎప్పుడు వచ్చినావు?
మమ్మీ, ఈ దరిద్ర ముఖమోడు ఇంటికాన్నే ఉన్నాడా?
అగో గట్లెందుకు అంటావు చెల్లె?
ఎవ్వర్రా నీకు చెల్లె? నువ్వేమన్నా మా మమ్మీ కొట్టినావా? ఇంకోసారి అంటే మంచిగా ఉంటుంది చెప్తున్నా. అరే బోర్ కొడుతుంది, ఆడున్నాడుగా ఆడుతున్నా ఆడుకుంటా. అరే బోర్ కొడుతుంది, ఆడున్నాడుగా ఆడుతున్నా ఆడుకుంటా. అరే ఆడేం చేస్తున్నావురా?
చెల్లమ్మ, ఇటుకలు సెడి చేస్తున్నా.
అమ్మ నిన్ను పొలం కాడికి పొమ్మన్నది, జల్లువు.
సరే చెల్లమ్మ, పోతా.
ఆరా ఇంతసేపు ఎటు పోయినావురా?
పిన్ని నువ్వే పొలంకే పోయి రమ్మన్నావు అని చెప్పింది చెల్లె.
ఏంది నేను బొమ్మన్నా అని చెప్పి నా పెద్ద బిడ్డ చెప్పిందా? అను ఇట్రాయే.
ఏమైంది మమ్మీ?
ఆవే అని నేను ఎటన్నా పంపిమని చెప్పిందా?
లేదు మమ్మీ, నాకేం పని, నేనెందుకు చెప్తా?
లేదు పిన్ని, చెల్లె అబద్ధం ఆడుతుంది.
ఆరా నా బిడ్డ అబద్ధం చెప్తుందా? అబద్ధం చెప్పే బుద్ధులు మీ అమ్మకున్నాయిరా, ఆ బుద్ధులే నీకు వచ్చినాయి.
చిన్నమ్మ.
అరే చందుగా ఇప్పుడే వచ్చినవారా? అంత మంచిదేనా?
అంత మంచిదే చిన్నమ్మ.
ఏంద్రో మా ఇంటికే వచ్చినవేంద్రా?
ఇద్దరు వాడు ఏడు ఉన్నాడు చిన్నమ్మ, వాని కోసం వచ్చిన. వాడు ఎటు పోయిండు?
ఓహో ఆని కోసం వచ్చినవా? ఆ దిక్కుమాలాడు గానే వచ్చుడు పో.
అరే పాపం వాడు.
అరే ఇన్ని రోజులైనా మీ పిన్ని ఇంకా మారలేదా రా?
లేదురా, అట్లనే ఉంది.
మరి ఎందుకురా ఇంకా ఇంట్లో ఉంటున్నావు? ఓ పని చెయ్యి, నువ్వు నాతో టచ్ చేసేయ్.
మా పిన్ని ఎంత టార్చర్ పెట్టినా కూడా నన్ను ఆడ ప్రేమగా చూసుకోవడానికి మా చెల్లుందిరా, నాకు అది చాలరా.
మీ పిన్ని నిన్ను ఇంత టార్చర్ పెడుతున్నా నువ్వు వాళ్ళతోటే ఉందాం అనుకుంటున్నావు చూసినావా? మీ చెల్లంటే ఎంత ప్రేమరా నీకు.
హలో, ఎవరు మీరు?
నేనెవరైతే నీకెందుకు మాట్లాడు.
ఎవరో తెలియని నేను ఎందుకు మాట్లాడతా?
తెలకుండా మాట్లాడాలి.
ఏం పిచ్చి పిచ్చిగా ఉందా?
అవును, నాకు పిచ్చే.
ఇంకోసారి ఫోన్ చేస్తే మంచిగా ఉండే చెప్తానా. ఛీ, ఇడు మళ్ళీ ఫోన్ చేస్తుండా? అరే నీకేమైనా మెంటలా?
సారీ అండి, మీకు అన్నయ్య ఉన్నాడని తెలీదు.
అన్నయ్యనా? ఫోను.
చెల్లమ్మ, నీకు ఫోన్ చేసుకుంటా ఇబ్బంది పెడుతుండు కదా, ఈ రోజుకెళ్ళి వాడు నిన్ను ఇబ్బంది పెట్టాడు.
Thanks అన్నయ్య.
ఇన్ని రోజులు నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నా.
పర్లేదు చెల్లమ్మ, నువ్వే కదా.
ఇప్పటి నుంచి నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అన్నయ్య.
నీ పిచ్చి ప్రేమంతా నాకే కాకుండా వదినమ్మకి దాచరా.
సరే బంగారం, హాస్టల్కి పోయిన తర్వాత మేడంతో ఫోన్ చేపియు.
సరే మమ్మీ.
ఏంది, చెల్లె ఈరోజు హాస్టల్ వెళ్తుందా? నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే.
సరే బంగారం, బాయ్.
పోతున్నా, బాయ్.
చెల్లమ్మ పో.
అరే అద్దు, పోనీ.
అన్నయ్య, నేను పోతున్నా, టైంకి తిను, జాగ్రత్త.
సరే చెల్లమ్మ, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు.
బాయ్ అన్నయ్య.